హయ్యర్ పొజిషన్స్ని చూడొచ్చు, హయ్యర్ ప్యాకేజ్ని చూడొచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడున్న ఆడపిల్లలకి అప్పుడే రెస్పాన్సిబిలిటీస్ యాడ్ అవ్వవు, ఓన్లీ జాబ్ ఒక్కటే వాళ్ళ మెయిన్ గోల్గా ఉంటుంది. వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
ఫ్రెషర్స్కి రిలేటెడ్ చూసుకుంటే కనుక నేనేం సజెస్ట్ చేస్తాను అంటే, ప్రతి ఎంఎన్సి కంపెనీలో ఉమెన్ రిలేటెడ్ Internships ఉన్నాయండి.
ఓకే.
గర్ల్స్కి సపరేట్గా Internships ఉన్నాయి. వాళ్ళు బీటెక్ సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడే Internships చేయొచ్చు. ఆ Internships కూడా సపరేట్గా గర్ల్స్కి ఉన్నాయన్నమాట. చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ప్రతి ఎంఎన్సి కంపెనీలోనూ ఉందన్నమాట. సో అట్లాంటివి చూసి గనక మీరు గ్రాబ్ చేయగలిగారు అంటే గనక మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. అండ్ వాటి స్టైఫండ్స్ కూడా ఫార్టీ థౌసండ్, ఫిఫ్టీ థౌసండ్ ఇస్తారు. అబోవ్ Fifty thousand ఉన్నవి కూడా ఉన్నాయన్నమాట.
Okay.
సో ఏమవుతుంది అంటే, మీరు బీటెక్ చదువుతూనే ఇట్లాంటి Internships చేసినప్పుడు మీకు ఇండస్ట్రీ ఎక్స్పోజర్ తెలుస్తుంది.
True.
అప్పుడు ఆ ఇండస్ట్రీ ఎక్స్పోజర్, ఇండస్ట్రీ ఎలా వర్క్ అవుతుంది అని తెలిసినప్పుడు, మీరు ఇక్కడ బీటెక్లో మీ మార్క్స్ కోసం చదువుతారు థీరీ. ఆ థీరీ కన్నా ప్రాక్టికల్ మీద ఫోకస్ పెట్టడానికి మీకు Interest వస్తుంది.
True. Yes.
అండ్ మీ ఫ్రెండ్స్ కన్నా కూడా మీరు యూనిక్గా ఉంటారనమాట. అప్పుడు మీకు జాబ్ గ్రాబ్ చేయటం ఈజీ అవుతుంది హై ప్యాకేజెస్ది.
ఎస్.